ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరు? నేనైతే బాగున్నాను. ఈ గిన్నె చూసారా? దీంట్లో ప్లేటు ఇరుక్కుపోయిందనమాట. నేను ఒక అరగంట సేపు తిప్పలు పడి ఉంటాను, అయినా రాలేదు. మా వారికి ఇచ్చాను తీయమని, అంతే ఇట్లా అనగానే అట్లా వచ్చేసిందండి. నేనైతే ఫూల్ అయిపోయాను మళ్ళీ, నీకు ఇది కూడా రాలేదా అనేసారు. అయితే ఈ శారీ బుక్ చేశాను. ఎంత బాగుందంటే అసలు శారీ కట్టుకొని కానీ లేదంటే ప్రతి శారీ ఉంచేసుకునేలాగే ఉందండి. అంత టెంప్టీగా ఉంది. మొత్తం కూడా కట్ వర్క్ వచ్చేసింది. ఫోన్ వచ్చింది మీషో నుంచి, అయితే ఆర్డర్స్ వచ్చాయని చెప్పేసి 4 వచ్చాయండి ఆర్డర్స్. నేను అవన్నీ మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తాను. అయితే నిన్న వచ్చిందేమో ఈ శారీ వచ్చింది. తర్వాత వచ్చేసి నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నానండి. బయట 1 మీటరు 100 రూపాయలు అనమాట పైపింగ్ క్లాత్ హోల్సేల్లో తీసుకుంటే. అదే మనం బేగం బజార్ అలా వెళ్తే ఏమైనా తక్కువ ఉంటుందేమో. అయితే మీషోలో కనిపించింది అన్ని మల్టీ కలర్స్. సరే అని చెప్పేసి బుక్ చేశాను. భలే వచ్చినాయి అండి నిజంగా. బ్లౌజ్ కింద కూడా వాడుకోవచ్చు అవి, బ్లౌజ్ పీసులు, పైగా మనకి పైపింగ్ క్లాత్లు కూడా. నేను వాడేది అదే పైపింగ్ క్లాత్లే. బాగుంది, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. ఈ శారీ చెప్పాను కదా, మనకి బ్లౌజ్ పీసు నార్మల్గానే వచ్చింది కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మంచి కట్ వర్క్ వచ్చేసి కొంచెం లేటెస్ట్ మోడల్గా అనిపించింది. అసలు ఇంత మంచి ప్రోడక్ట్స్ బాగా ఇంప్రూవ్ చేసుకున్నారు తెలుసా. నేను చూసిన మీషో వేరు, ఇప్పుడు చూస్తున్న మీషో వేరు. ఒకప్పుడు ఎలా వచ్చిందంటే అంత బాగా లో క్వాలిటీ ఉంటుంది చూసారా, అసలు ఎవరు కూడా వాడని క్వాలిటీస్ ఉంటాయి చూసారా, అంటే నార్మల్ బాగా చీప్ క్వాలిటీ అవి మాత్రం పంపించేవారు ఇది వరకు. కానీ ఈ మధ్యన బాగా ఇంప్రూవ్ అయిపోయిందండి. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళతోటే బాగా పోటీ పడుతున్నారు వీళ్ళు. ఫ్లిప్కార్టు, అమెజాన్ వాళ్ళతో బాగా పోటీ పడుతున్నారు కాబట్టి మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారు. అయితే ఇప్పుడు ఏం రిటర్న్ పెట్టానండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్న పండక్కి కొన్ని బ్లౌజులు ఉంటే రాత్రంతా కూర్చుని కుట్టేశాను అనమాట. ఇంకా నాకు కొంచెం హెమ్మింగ్ చేయాల్సినవి ఉన్నాయి, కొన్ని స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాల్సినవి ఉన్నాయి, అవన్నీ పెట్టేస్తాను ఈరోజు. వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెద్ద బాబు అయితే వెళ్ళిపోయాడు, మా నాన్న వచ్చి తీసుకెళ్ళిపోయారు. ఇదేం చాలా బరువుగా ఉంది. నేను బుక్ చేసింది మాత్రం చిన్న రోల్ అండి. అయితే ఆ పక్కన పెట్టుకుని వాడుకుంటానికి లేదనమాట. నార్మల్గా అయితే స్టీల్ది అలాంటిది ఉంది కానీ ఇలా అది లేదు. సరే చూద్దాం ఒకసారి బుక్ చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది చూద్దామని చెప్పేసి బుక్ చేశాను. చాలా స్ట్రాంగ్గా వేసేసారు ప్లాస్టర్ అంతా కూడాని. ఎంత స్ట్రాంగ్గా ఉందంటే అసలు నా వల్ల కాలేదు. మొత్తం ఎక్కడికక్కడ గడ్డి పెట్టారండి, గడ్డి పెట్టి మరీ పంపించారు. మనం బయట కొనుక్కున్నా కూడా ఇంత సెక్యూర్గా మనం తెచ్చుకోం. 100% వెళ్ళడానికి పెట్రోలు, టైము, తర్వాత ఇంత సెక్యూర్గా అయితే తీసుకురాము. వీళ్ళు బాగా సెక్యూర్గా తీసుకొచ్చారు. నేను చూపిస్తాను. అయితే ఇది తీసిన తర్వాత ఏమనిపించిందంటే షార్ట్ వీడియో తీసేసిన తర్వాత మీకు చూపిద్దాం అనుకున్నాను, లేకపోతే వాళ్ళకి జెన్యున్గా అనిపించదు కదా. ఇవంతా గడ్డి తోటి పంపించారని తెలిస్తే చాలా జెన్యున్గా ఉంటుంది, కొనుక్కుంటారు. ఎంత బాగుందంటే క్వాలిటీ. ఈ మధ్యన వీళ్ళు ఏమన్నా ఫ్రాడ్ ఏమన్నా చేస్తున్నారా, ఏమన్నా ట్రిక్ వాడుతున్నారా మీషో వాళ్ళు అనిపిస్తుంది. ఎందుకంటే కొన్న అంటే నేను రివ్యూ ఇచ్చిన 10 నిమిషాల్లో స్టాక్ అయిపోతుంది తెలుసా. ఇంకెవరు కొనట్లేదు. మరి కొనకపోతే మనకి కమిషన్ ఎలా వస్తుంది? మళ్ళీ ఎప్పుడుకో వస్తుంది, రీచ్ తగ్గిపోతుంది. ఇంకా షార్ట్ వీడియో షూట్ చేశానండి, షూట్ చేసి ఇంక ఇలా వచ్చిందనమాట.
జెన్యూన్గా ఉండాలి కదా మరి ఏది చూపించినా. షార్ట్ వీడియో షూట్ చేశాను, భలే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేను చూపిస్తాను చూడండి, ఎంత బాగుందంటే అసలు చిన్నది కూడా డ్యామేజ్ అవ్వలేదండి, అంత బాగుంది. ఎంత పెట్టారో కింద పైన, అసలు కింద అయితే గట్టిగా ఉన్నది పెట్టారు, కింద ఇరక్కుండా పడుకోబెట్టి మరీ పంపించారు. నేను ఉంచేసుకుందాం అనుకుంటున్నానులేండి ఇది. నేను ఎప్పటి నుంచో ఇలాంటిది కొనుక్కుందాం, చిన్నది బాగుంది, చాలా చిన్నగా క్యూట్గా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే దబా దబా ఇక్కడ దంచేయచ్చు. ఇదిగోండి ఇటు అనుకుంటే ఇలాగా అంత క్వాలిటీ అంత బాగుంది. చేతికి మాత్రం కొంచెం సున్నంలాగా అంటుకుంటుంది. బాగా క్లీన్ చేసి అది చేయాలి, ఏదైనా బియ్యంతో ముందు చేసి అప్పుడు చేయాలి. ఇంకా ఇది వచ్చేసి మా ఫ్రెండ్ బుక్ చేసుకుంది జీన్స్ మీదకి టాపు. ఇది కూడా రివ్యూ ఇద్దామని చెప్పేసి పక్కన పెడుతున్నాను. యాక్చువల్గా అయితే ఓపెన్ చేసేసి కవర్ పక్కన పెడతాను. ఆ కవర్ అంతా ఓపెన్ చేసి వీడియోలో చూపిస్తే టైం వేస్ట్ అయిపోతుంది. సో నేనైతే షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను, ఇప్పుడు ఏం చూపించను. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి టాప్ అండి, వర్క్ వచ్చింది, మగ్గం వర్క్ వచ్చింది అనమాట. కాలర్ టైప్లో ఉంది, భలే ఉంది క్వాలిటీ కానీ లేదంటే మోడల్ కానీ చాలా బాగుంది. కాలర్ టైపు ఇవంతా కుట్టించుకోవాలంటే బయట కొంచెం డబ్బులు ఇవ్వాల్సిందే మనం, కానీ ఇక్కడ చాలా తక్కువకి వస్తుంది. కాలర్ మీద అంతా కూడా వర్క్ వచ్చిందనమాట. నేను బొమ్మకు వేసి చూపిస్తాను. కలర్ కూడా బాగుంది, peach colour type, pink type. తర్వాత శారీ కలర్ కూడా చాలా బాగుందండి. ఎందుకు ఈసారి వచ్చినవన్నీ కూడా ఉంచుకుందామా అనేలాగా ఉన్నాయి. ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టుకుంటే చాలా బాగుంటుంది, చీర కూడా బాగుంటుంది, కానీ కలర్ నాకు లేదనమాట. ఈ కలర్ అంటే ఎంత ఇష్టమో నాకు, ఇలాంటి లైట్ అదే స్కై బ్లూ టైప్లో. సో ఇవన్నమాట. ఇంకా వంట పనికి వస్తే ప్రజెంట్ అయితే అందరికీ హాలిడేస్, పిల్లలకి బంద్ ఈరోజు. పెద్ద బాబు అయితే వెళ్ళిపోయాడు అమ్మ వాళ్ళ ఇంటికి, చిన్న బాబు నా వెనకాలే ఉంటాడు, అమ్మ కొంగు పట్టుకుని తిరుగుతూ ఉంటాడు. అమ్మ ఎప్పుడు వెళ్తే అప్పుడే వెళ్తాడు, వెళ్ళమన్నా వెళ్ళడు. పిలిచాడు అప్పటికే మా నాన్న తీసుకెళ్తాను అంటే కూడా లేదు నేను అమ్మతోనే వస్తానన్నాడు. రేపు వెళ్తామండి, ఎందుకంటే కొంచెం వర్క్ ఉందన్నమాట. అయినా ఇప్పుడు అక్కడికి వెళ్ళినా కూడా చేసేది ఏమీ లేదు. ఇక్కడైతే వీడియోస్ అవన్నీ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ ఛానల్కి చాలా వీడియోస్ పెట్టాలండి, కనీసం ఒక 3 వీడియోస్ అయినా పెట్టాలన్నమాట. అంటే చూసినా చూడకపోయినా నేను పెట్టుకుంటానే వెళ్ళిపోతానండి. ఇంకా అదొక నేను జాబ్ లాగా ఫీల్ అవుతున్నాను అనమాట. ఇంకా పల్లీలు వేసేసి ఫ్రై చేశాను, పల్లీలు ఉన్నవన్నీ వేసేసానండి, లేవు ఎక్కువ. దీంట్లో జీలకర్ర వేసాను, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, తర్వాత చింతపండు, నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు, అంతే. మిక్సీ పట్టేసాను, పొంగనాలు వేసాను. ఈరోజు గుంత పొంగనాలు. పిండి బాగా ఎక్కువ ఉంది, ఏమైనా మిగిలిపోతుందా ఏంటనే డౌట్గా ఉందన్నమాట. ఎక్కువ వేసేసినట్టున్నాను, ఒక గ్లాసే వేసాను. ఒక గ్లాసుడు పిండి వేస్తే మనం 2-3 గ్లాసులు బియ్యం వేస్తాం కదా, మళ్ళీ గుప్పెడేమో అటుకులు వేస్తాం కదా, క్వాంటిటీ పెరిగిందనమాట. బాగా ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని మిక్సీ పట్టేయటం. రైస్ వండలేదు, ఇంకా కర్రీ కూడా చేయలేదు. సాటర్డే కదా, ఏమి ఉండవు కూరగాయలు. చేస్తే ఏదైనా పప్పు లాంటివి చేసుకోవాలి. కొంచెం 11 o'clock అలాగా స్టార్ట్ చేద్దామని ఆగాను అనమాట. ఇంకా మిషన్ మీదకి అయితే ఎక్కలేదండి, కొన్ని ఉన్నాయి, అవన్నీ కుట్టేసిన తర్వాత అప్పుడు మిషన్ మీదకి కొంచెం పని ఉంది. కొత్త డ్రెస్ ఒకటి ఉంది, ఆల్టరేషన్ చేసుకుంటాను. పండక్కి ఎప్పుడైనా సరే దివాళీకి చీరలు అవి కట్టనండి, ఎందుకంటే కొంగు అవన్నీ తగులుతాయి కదా దీపాలకి. డ్రెస్లే వేసుకుంటాను, అది కూడా కాటన్ డ్రెస్సెసే. పచ్చిమిరపకాయలు కూడా వేసేసి, కారం ఉన్నాయి బాగా, చూస్తే తెలిసిపోతున్నాయి మీకే, బాగా గ్రీన్గా ఉన్నాయి. దగ్గర పెట్టుకుంటే, ముక్కు దగ్గర పెట్టుకుంటే పవర్ తెలుస్తుంది. వెల్లుల్లిపాయలు వేసాను, దీన్ని కూడా బాగా ఫ్రై చేసేయాలి. వెల్లుల్లిపాయ వేసేసుకుని బాగా ఫ్రై చేసేయటమే. వీడియో ఫాస్ట్ ఏం పెట్టలేదండి ఈరోజు, 11 మినిట్సే ఉంది వీడియో. సో వీలైతే సాయంత్రం మళ్ళీ పెడతాను, అంటే సాయంత్రం వీడియో రేపు పెట్టాలి కదా. కొన్ని బట్టలు తీసాను మా మేనకోళ్ళకి, అవన్నీ నేను నెక్స్ట్ వీడియో చెప్తాను మీకు. అక్కడ వీడియో షూట్ చేయడం కుదురుతుందో లేదో, మా అమ్మ అయితే అస్సలు చేతిలో పట్టుకొని ఇవ్వదు ఫోను, ఎప్పుడు చూసినా ఫోనే పట్టుకుంటావు ఏంటంటది, కానీ అది మన జాబ్ అని <laughs> తెలియదు అనమాట. తెలిసినా కూడా అర్థం కాదండి, చెప్పినా కూడా అర్థం కాదు తనకి. ఇంకెప్పుడు చూసినా ఫోనేనా అంటది. ఫోన్ లేకుండా మనం ల్యాప్టాప్లో చేయొచ్చు, కానీ అది పెద్ద బిల్డప్ లాగా ఉంటుంది కదా మనకు వచ్చే జీతాలకి. ఆ ల్యాప్టాప్ అయితే ఏదో 1,00,000 రూపాయలు వస్తున్నాయా నెలకు అనుకుంటారు. ఫోన్లో చేసేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. నేను నేర్చుకోలేదు అందుకునే. చాలామంది చెప్పారు ల్యాప్టాప్లో చేయొచ్చు కదా అని. ల్యాప్టాప్ ఉంది కానీ చేయను అనమాట, పెద్ద బిల్డప్గా ఉంటుందని చూసేవాళ్ళకి. ఇలా బాగా ఫ్రై చేసేయటమే, చేసేసి పక్కన పెట్టేసేయాలి. ఇంకా గుంత పొంగనాలు కూడా వేసానండి ఇదే పిండితోటి. ఇంకా పెద్ద బాబు తినేసి స్నానం చేయించేసాను ఇద్దరు పిల్లలకి, తినేసి వెళ్ళిపోయారు. ఇంకా అప్పుడు వీడియో షూట్ చేయడం కుదరలేదు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వెంటనే మీకు కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను, మళ్ళీ లేట్ అయిపోతుందని. ఒకసారి నేను మిషన్ పనిలోకి వెళ్ళానంటే లేట్ అయిపోతుంది. పుట్నాలు వేసేసానండి, ఇది కూడా బాగా ఫ్రై అయిపోతే ఇంకా మిక్సీ పట్టేయచ్చు. ఉప్పు వేసేసి మిక్సీ పట్టేస్తాను. ఈరోజు అందరికీ హాలిడేసే, పిల్లలకి హాలిడేస్, ఇంకా మా వారికి కూడా హాలిడే, ఇంకా స్కూల్ పిల్లలందరికీ హాలిడేస్. ఇంకా ట్యూస్డే ఇస్తారేమో అనుకున్నానండి, మంచిగా ట్యూస్డే ఇస్తే బాగుండు, ఎందుకంటే నైట్ అంతా సెలబ్రేషన్ చేసుకుంటారు కదా, కానీ ట్యూస్డే ఇవ్వలేదు. ఈసారి చాలా మెత్తగా పఫీగా వచ్చినాయండి. ఎందుకంటే బియ్యం పిండి తక్కువైంది కదా, దోశలే సరిగ్గా రాలేదని చెప్పాను కదా, తర్వాత వచ్చినాయిలేండి. చాలా చాలా మెత్తగా మంచిగా ఉన్నాయి. అలాగే ఉండాలి గుంత పొంగనాలు, బాగుంటాయి. కలర్ చూసారు ఎంత బాగా వచ్చినాయో. ఇంకా కొన్ని టాబ్లెట్స్ ఉన్నాయి, అవి అయిపోతే ఇంకా తగ్గిపోతుంది అనుకుంటా. ఒక 6 మంత్స్ తినకుండా ఉంటే నాన్ వెజ్ మొత్తం సెట్ అయిపోతుందండి. ఇంకా అక్కడక్కడ ర్యాషెస్ ఉన్నాయి, అవన్నీ తగ్గిపోతాయి కొన్ని రోజులు తింటాం మానేస్తే. ఇంక గుంత పొంగనాలు కూడా అయిపోయినాయి. చాలా మెత్తగా అనిపించింది నాకు, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు అనుకోవచ్చు ఉల్లిపాయలు అవన్నీ వేయచ్చు కదా అక్క అని, వీళ్ళు తినట్లేదండి ఉల్లిపాయలు అవన్నీ వేస్తుంటే ప్లెయిన్గా కావాలి అంటున్నారు. మా చిన్నోడేమో ఉల్లిపాయలు తీసేస్తున్నాడు పక్కన. మేబీ నేను ఫస్ట్ నుంచి అలవాటు చేయించకేమో, అలవాటు చేయిస్తే మాత్రం ఖచ్చితంగా తిన్ను. నాకేంటంటే టైం మళ్ళీ అవన్నీ కట్ చేసి వేయాలి కదా, టైం అయిపోతుందని తొందర తొందరగా అలా ప్లెయిన్ అలవాటు చేస్తాను. ఇప్పుడేమో అదే ఉంటుంది. పిల్లలకి ఎప్పుడైనా సరే ఇలాంటి కొంచెం ఏది అలవాటు చేస్తే పెద్దగా అయ్యేసరికి కూడా అదే అలవాటు అవుతుందని నాకు ఇప్పుడు అర్థమైంది. ఇలా ఒక్కొక్క స్పూన్ వేసేసి మూత పెట్టేసాను. దీంట్లో ఏమీ తినే సోడా అని వంట సోడా అవి ఏం కలపలేదు, నార్మల్గానే వేసేసాను. ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేస్తాను ఇప్పుడు. మేము ఒక 3 వాయిలు వేసుకుంటే సరిపోతుందండి, అంతే. ఇంకా చట్నీ కూడా అయిపోయిందండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.